హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు లేచిలా ఫ్రెండ్స్? మేమైతే ఈరోజు బుధవారం కదా. ఇక మా ఆయన అయితే ఈరోజు అయ్యప్ప స్వామి దగ్గర మా స్వామి శబరికి వెళ్ళాడు కదా. ఈరోజు మధ్యాహ్నం శబరిలో దిగుతాడంట, మధ్యాహ్నం అవుతుందట శబరికి వెళ్ళేసరికి. ఇక మా పూజ అయితే ఈరోజు ఇక బుధవారం బుధవారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దేవుడి దగ్గర చేస్తుండు. ఇక దేవుడు ఇక్కడ అయ్యప్ప దగ్గర అయిపోయినాక దేవుడి రూమ్లో మా ఆయన అన్నీ రెడీ చేస్తే మా ఆయన దీపం పూజ చేస్తాడు అన్నట్టు. మా ఆయన నెమ్మదిగా చేస్తాడు, అందుకని నేను అన్నీ రెడీ చేశాను. ఇక మంచిగా నిమ్మలంగా ఇక ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అయ్యప్ప దగ్గర. మీ అందరికైతే అందరికీ అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు చల్లగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ మీరైతే మా స్వామి చెప్పినట్టు, కన్నస్వామి చెప్పినట్టు మీరైతే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఫాలోస్ పెరగాలని చెప్పాడు కదా స్వామి, మీరందరైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇక తులసమ్మ దగ్గర నేను దీపం ముట్టించాను. ఇక ఓకేనా, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.